నమస్తే friends, welcome to Blossom channel. Veerabhadra Swamy ఆలయం అండి ఇది. శ్రీ భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి. రెండవ దక్షిణ కాశీగా పిలువబడే రాయచోటి జిల్లాలో ప్రసిద్ధి కాంచిన ఆలయాల్లో రాయచోటి వీరభద్ర స్వామి ఆలయం ఒకటి. ఈ వీరభద్రుడు భద్రకాళీ సమేతుడై భక్తుల పాలిట కోర్కెలు తీర్చే కొంగు బంగారమై ఉన్నాడు. రాచవీడు కాలక్రమేణా రాయచోటిగా మారింది. 10వ శతాబ్దంలో రాజరాజ చోళుడు ప్రశాంత వాతావరణం కోసం అప్పటి మాండి నది పరివాహిక ప్రాంతమైన దట్టమైన అటవీ ప్రాంతంగా ఉండేది. అక్కడ రాజు వెంటన వచ్చిన వారంతా మంది మార్బలంతో ఒక ఊరుగా ఏర్పడింది. రాజులు ఉండే ఊరు రాచవీడని, రాజులు తిరిగే బాట రాచబాటని నానుడి అండి. అలాగా రాచవీడు రాయచోటిగా మారింది. చోళరాజు మాండవ నది పరివాహిక ప్రాంతంలో వీరభద్రుని ప్రతిమ ప్రతిష్ఠించాడని తెలుస్తోంది. అపురూప శిల్పకళ వైభవంతో ఉట్టిపడే ఈ ఆలయం భద్రకాళి వీరభద్రానికి వినాయకుడు, శివుడు, కాలభైరవుడు, చండీశ్వరుడు, శనిగ్రహాలు అన్నీ ఇక్కడ ఉన్నాయండి. పెద్ద ఏకశిలా స్తంభం కూడా ఉంది ఇక్కడ, దీపపు స్తంభం. ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి వీరభద్రస్వామికి.